ఎస్కోటలో సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తొలిసారిగా బ్రెయిన్ హ్యామరేజ్తో బాధపడుతున్న రోగికి విజయవంతంగా న్యూరో సర్జరీ నిర్వహించబడింది. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హాస్పిటల్లో ఇటీవల ప్రారంభించిన stroke centre, neurology, neuro surgery సేవలు, ఐసీయూ సౌకర్యాలు మరియు అత్యవసర చికిత్సల గురించి డాక్టర్లు వివరించారు. ఇటీవల అరకు ప్రాంతానికి చెందిన పదిహేడు సంవత్సరాల కార్తీక్ అనే బాలుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ కారణంగా తీవ్ర హెడ్ ఇంజరీకి గురై సంజీవని హాస్పిటల్లో అత్యవసరంగా చేర్చబడ్డాడు. తక్షణమే సిటీ స్కాన్ ద్వారా పరిశీలించగా మెదడులో ఎక్స్ట్రా డ్యూరల్ హెమటోమా ఈడీహెచ్ ఉన్నట్టు నిర్ధారణ అయ్యింది. వెంటనే న్యూరో సర్జన్ సంప్రదించి ఒక గంటలోపే న్యూరో సర్జరీ నిర్వహించబడింది. శస్త్రచికిత్స అనంతరం రోగిని ఐసీయూలో చికిత్స అందించి ప్రస్తుతం రోగి పూర్తిగా కోలుకొని ఈరోజు విజయవంతంగా డిశ్చార్జ్ అవుతున్నారు. సంజీవని హాస్పిటల్లో పది బెడ్లతో కూడిన ఐసీయూ ఉండగా అందులో ఐదు బెడ్లు పూర్తిగా స్ట్రోక్ మరియు న్యూరో సర్జరీ కేసుల కోసం కేటాయించబడ్డాయి. ఎస్కోట మరియు పరిసర ప్రాంత ప్రజలకు నాణ్యమైన సమయపాలిత వైద్య సేవలు అందించడమే సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లక్ష్యమని హాస్పిటల్ యాజమాన్యం తెలిపింది.
Anesthesia and critical care, founder and chairman of Sanjeevani Hospitals. మనకి సంజీవని హాస్పిటల్స్ వచ్చేసరికి, సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేసరికి ఎస్కోట, కొత్త వలస, కేకోటపాడు, చోడవరం, రావికమతం మరియు జామి పరిసర ప్రాంత ప్రజలకు పూర్తిగా సేవలు అందించే ఉద్దేశంతో ఇది స్థాపించడం జరిగిందండి. ఇప్పుడు ఆల్రెడీ గత ఐదు సంవత్సరాల్లో జనరల్ సర్జరీ విభాగంలో కానివ్వండి, పీడియాట్రిక్ విభాగంలో కానివ్వండి, ఆర్థోపెడిక్ విభాగంలో కానివ్వండి అండ్ ఎమర్జెన్సీ విభాగంలో కానివ్వండి, చాలా క్లిష్టమైన అతి కష్టమైన కేసులు చాలా చేశాము. ఈ మధ్యకాలంలో మనం రీసెంట్గా స్ట్రోక్ సెంటర్ని ప్రారంభించాము ఒక నెల నెల గ్యాప్లో. ఈ స్ట్రోక్ సెంటర్ ప్రారంభించాక దాదాపుగా ఒక పది కేసుల వరకు మనం స్ట్రోక్ కేసులు అడ్మిట్ చేశాము. జనరల్గా స్ట్రోక్ అనేసరికి రెండు రకాల స్ట్రోక్లు ఉంటాయండి. ఒకటి ఇస్కిమిక్ స్ట్రోకు, ఇంకొకటి హెమరేజిక్ స్ట్రోక్. ఇస్కిమిక్ స్ట్రోక్ అంటే బ్రెయిన్ లోపల రక్తం గడ్డ కట్టడం. ఈ రక్తం గడ్డ కట్టే కేసులకి మనం ఎమర్జెన్సీగా ఇంజెక్షన్స్ ఇస్తే చాలు, చాలా వరకు రికవరీ అవుతారు. రెండో రకం వచ్చేసరికి హెమరేజిక్ స్ట్రోక్ స్ట్రోక్ ఇందులో ఏంటంటే రక్తం లీక్ అయిపోతూ ఉంటుంది బ్రెయిన్ లోపల. ఈ బ్రెయిన్ లోపల రక్తం లీక్ అయిపోయే కేసులకి ఏంటంటే ఎమర్జెన్సీగా సర్జరీ చేయాల్సిన అవసరం పడుతూ ఉంటుంది. ఆ సదుపాయాలు ఇంతకు ముందర మన దగ్గర అందుబాటులో లేకపోవడం వల్ల మనం దూర ప్రాంతాలకి రిఫర్ చేయడం జరిగేది. ఇప్పుడు ఎప్పుడైతే స్ట్రోక్ సెంటర్ స్టార్ట్ చేసామో, మనం స్ట్రోక్ సెంటర్ స్టార్ట్ చేశాక దాదాపుగా ముగ్గురు న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్, ముగ్గురు న్యూరో న్యూరాలజిస్టుల్ని మనం డైలీ బేసిస్లో మనం విజిటింగ్ కన్సల్టెంట్ కింద అపాయింట్ చేసుకోవడం జరిగింది. సో అందువలన మనం ఇప్పుడు హెమరేజిక్ స్ట్రోక్ కేసులు అంటే రక్తం లోపల లీక్ అవుతున్న కేసులకి ఆపరేషన్ అవసరమైన కేసులను కూడా మనం ఎస్కోట్లోనే పూర్తి స్థాయి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఈ కేసు, ఇది పదిహేడు సంవత్సరాల అబ్బాయి కార్తిక్, అరకులో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో తలకు గాయం జరిగింది. తలకు గాయం జరగడం వల్ల లోపల దాదాపు మధ్యాహ్నం రెండు గంటలప్పుడు అక్కడ గాయం జరిగింది. తర్వాత ఇక్కడ మనకు మూడు పావు కల్లా ఇక్కడ తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన వెంటనే మన హాస్పిటల్కి అనుసంధానంగా ఉన్న శ్రీ గాయత్రి సిటీ స్కాన్లో మనం సిటీ స్కాన్ బ్రెయిన్ చేయడం జరిగింది. చేస్తే అందులో మనకి లోపల డ్యూరా పైన హెమరేజ్, అంటే బ్రెయిన్ లోపల ఒక ప్లేస్లో బ్లీడింగ్ విపరీతంగా జరుగుతుందని చెప్పి మనం నిర్ధారణ చేయడం జరిగింది. ఆ నిర్ధారణ జరిగిన వెంటనే గంటన్నర లోపల మనం ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేసి దాదాపు మూడు గంటల పాటు న్యూరో సర్జరీ మరియు ఎనస్థీషియా వైద్యులు శ్రమించి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేసిన తర్వాత ఒక మూడు రోజుల పాటు ఐసీయూలో, తర్వాత రెండు రోజుల పాటు జనరల్ వార్డులో ఉంచి ఇప్పుడు డిశ్చార్జ్కి చేయబోతున్నాం ఈ పేషెంట్ని. సో ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటి నుంచి మనం స్ట్రోక్ సంబంధించిన ఓన్లీ ఇస్కిమిక్ స్ట్రోక్ అంటే బ్రెయిన్ లోపల రక్తం గడ్డగట్టే కేసులే కాకుండా లోపల రక్తస్రావం అవుతున్న కేసులకు కూడా within one one and half అవర్లో మనం సర్జరీ చేసే వెసులుబాటు మన దగ్గర పూర్తి స్థాయిలో అందుబాటులో ఉందండి. సో ఇది మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేయాలని చెప్పేసి, ఇలా స్ట్రోక్ కేసెస్ని ఎంతో దూరం వెళ్ళి అక్కడికి వెళ్ళే లోపు ఇబ్బంది పడకుండా ఇమీడియట్గా ఇక్కడే సర్జరీ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇది మీడియా ద్వారా అందరికీ తెలియజేయాలని చెప్పి కోరుకున్నానండి.
ఇయర్స్ ఓల్డ్ మేల్ పేషెంట్ మన రెండో తారీఖున వచ్చారండి. రెండో తారీఖు అరౌండ్ టూ ఓ క్లాక్ అలా జరిగింది యాక్సిడెంట్ ఆర్పి నియర్ బై. వాళ్ళు ఏంటంటే ఒక గంటలో తీసుకొచ్చారు మనకి, మూడు గంటలకు అలా వచ్చింది కేసు. వచ్చేసరికి పేషెంట్ ఎలా ఉన్నాడంటే ఒక స్పృహ బాగా పోయింది. తర్వాత ఏంటంటే హార్ట్ రేట్ కూడా బాగా తగ్గింది. కొంచెం కండిషన్ అయితే క్రిటికల్ అవుతుంది అవుతుంది ఆ టైంలో మనం ఇమీడియట్గా సిటీ స్కాన్కి షిఫ్ట్ చేయడము, స్కాన్ చేయించడం, అందులో మనం ఈడిహెచ్ అని, ఈడిహెచ్ అంటే ఎక్స్ట్రా డ్యూరల్ హెమరేజ్ అని డయాగ్నోస్ చేయడం, ఇమీడియట్గా న్యూరో మన సంజీవని న్యూరో టీమ్ని యాక్టివేట్ చేయడం, ఇమీడియట్గా ఓటీకి షిఫ్ట్ చేయడం, ఒక మూడు నాలుగు గంటల పాటు సర్జరీ అయిన తర్వాత వెంటనే ఐసీకి షిఫ్ట్ చేయడం, తర్వాత ఒక నాలుగు రోజులు ఐసీయూలో ఉంచాము, చక్కగా రికవర్ అయ్యాడు. సో మన దగ్గర ఇదంతా చెప్పేది ఏంటంటే మన దగ్గర అన్ని అవైలబిలిటీ ఉంది. న్యూరో సంబంధించిన ఐర్ కేసులు చేసే విధంగా మన దగ్గర సిటీ స్కాను, తర్వాత ఫిజియోథెరపీ కానీ, తర్వాత ఎక్స్పర్ట్ టీమ్ కానీ మొత్తం అందరూ ఉన్నారు. సో మనం ఏ కేసునైనా, న్యూరోకి సంబంధించిన ఏ కేసునైనా మనం ఇమీడియట్గా ఎమర్జెన్సీ కేసులైనా సరే మనం డీల్ చేయగలిగే వసతులు, సదుపాయాలు మన సంజీవనిలో ఉన్నాయి. సో అవన్నీ కూడా మీ ద్వారా, మీ మీడియా ద్వారా జనాలకు తెలియజేసింది, మన పరిసర ప్రాంతాలకు అందరికీ తెలియ తెలియజేయాల్సింది ఏంటంటే మనం ఉపయోగించుకోవాలి ఈ సదుపాయాలన్నీ కూడా. సో టౌన్కి వెళ్ళి చేసేలోగా మనం ప్రాణం పోయే అవకాశాలు ఉంటాయి ఇవన్నీ కూడా. సో మనం దగ్గరగా ఉంది ఏదైతే ఉందో అది ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాను అందరికీ.
కాలేజీకి వెళ్ళాడు. మధ్యాహ్నం అయ్యేసరికి ఇలా అయింది. సాయంకాలం అయ్యేసరికి గుండెలో అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని ఇప్పటి వరకు ఉన్నాం. ఇప్పుడు డాక్టర్ గారు మీ అందరి దయ వల్ల నా బిడ్డ మళ్ళీ నా కంటికి ఇలా కనిపిస్తున్నాడు. అదే చాలా సంతోషం అండి. ఇంకా అంతకు మించి మాట్లాడేది ఏం లేదు. నా బిడ్డని నాకు ప్రాణాలతో ఇచ్చారు. ఇలాగే చాలామంది బిడ్డలు సంతోషంగా దగ్గరలో ఉండబట్టే కదా నా బిడ్డ ఈరోజు ఇలా ఉన్నాడు. అసలు ఎవరికీ నమ్మకం లేదు, అంత క్రిటికల్గా వచ్చాడు. ఈరోజు సంతోషంగా నవ్వుతూ మాట్లాడుతున్నాడు.
ఈ హాస్పిటల్కి రుణపడి ఉన్నామంటే ఏది మేము రుణం తీర్చుకోలేము. కాకపోతే మేము మా ప్రాణాలు ఉన్నంత వరకు గుర్తుపెట్టుకొని ఉంటాం.